భవన నిర్మాణ కార్మికులకు కడుపులు కాలుతున్నాయంటూ కూటమి ఉచిత ఇసుక విధానాన్ని ప్రకటిస్తే అదుపు తప్పి బకాసుర ఇసుక భూస్వాముల దాహానికి నేడు నిండు ప్రాణాలు బలి అయ్యాయి మంత్రి నారాయణ గారు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పరిహారం చెల్లించనున్నామని తెలిపారు జనసేన పార్టీ తరఫున వారి కుటుంబాలకు మద్దతుగా నిలుస్తాం కిషోర్ గునుకుల నెల్లూరు సిటీ పర్యవేక్షకులు జిల్లా ప్రధాన కార్యదర్శి జనసేన పార్టీ సంఘం పెరమన వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన బాధితులు మృతదేహ వారి దేహాలను గుర్రాల మడుగు సంఘం వద్ద జనసేన నాయకులు పరామర్శించి కుటుంబ ప్రభుత్వం తరఫున అన్ని విధాల మద్దతుగా నిలుపుతామని తెలిపారు ఈ సందర్భంగా గున్నుకుల కిషోర్ మాట్లాడుతూ నేను <imitation> వస్తాను

కార్యనిమిత్తం బయటికి వెళ్తుండే ఆత్మకూరు సంఘం దగ్గర ప్రమాదం జరగడం జరిగింది భవన నిర్మాణ కార్మికులు పొట్ట కొట్టద్దు ఉచిత ఇసుక విధానాన్ని ఇవ్వండి అని చెప్పి కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటే బకాసుర ఇసుక భూస్వాముల దాహానికి ఈరోజు పేదల ప్రాణాలు బలి అయ్యారని ఖచ్చితంగా చెప్తా ఉన్నాను ఈ రోజున బాడీలు చూస్తే హృదయ విదారకంగా ఉంది పార్ట్స్ పార్ట్స్ అయిపోయిన హెవీ వెయిట్స్తో ట్రక్లు రాంగ్ వేలో వస్తూ ఉన్నాయి గతంలో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం ఎవరైతే ఎస్పీ గారు వస్తున్నారో ఎస్పీ గారు వస్తున్నారని చెప్పి ఇసుక అందరికీ రెండు మూడు రోజులు సెలవులు ఇచ్చి భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాపాడుకున్నారు పద్దెనిమిది టన్నులతో వెళ్లాల్సిన ట్రక్కులు ఏదో ఉచిత ఇసుక కదా తలగొట్టేస్తాం నిండుగా వేస్తాం అన్నట్టుగా ఇరవై ఐదు టన్నులతో ఈరోజు రోడ్ల మీద పోతున్నాయి మీరు తీసుకున్న ఇసుక కేవలం ఉచితంగా లభించే సొత్తు మాత్రమే కాదు మా రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయని మా ప్రాణాలు బలి అవుతున్నాయి అయినా కూడా మీకు లెక్కలేదు ఈరోజు కావాలని చేసింది కాకపోయినా ఆ ఇసుక కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి అయితే లేదు నిన్నటి రోజున గత మూడు నెలల ముందర నా బిడ్డకు కూడా ట్రాక్టర్ కాలు మీద ఎక్కింది కాలు మీద ఎక్కిందన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు రెండో ట్రిప్ తోలుకుంటా ఉన్నారు ఇది ఇక్కడ పరిస్థితి ప్రభుత్వాలు దీని మీద ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు అయితే జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రమాదం జరిగిన గంటల వ్యవధులను స్పందించి బాధితులను అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పారు ము మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా ఆదివారం ఇక్కడ విజిట్ చేసి వీళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఆర్థికంగా కానీ మరో రకంగా కానీ అన్ని రకాలు కూడా కుటుంబాలను ఆదుకునే పరిస్థితి ఉంది పోయిన ప్రాణాలు రావు బకాసుర కాంట్రాక్ట్లు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా విచక్షణ మేల్కోండి ప్రాణాలు బలైన యాక్సిడెంట్లు అయినా మీకు ఏం సంబంధం లేదు పైపెచ్చు ఈ మాన్సూన్ కాలం ఉందో గ్రీన్ ట్రిబ్యునల్ మీకు క్లీన్గా చెప్పుంది ఈ టైంలో మీరు తవ్వకాలు జరపకూడదని ఏ ఇసుక రీచ్కెళ్ళినా కూడా వరద ప్రవాహం వస్తుంది హడావుడిగా ఈ గుంటలన్నీ దువ్వేస్తామని చెప్పి పదిహేను ఇరవై అడుగులు లోతులు తవ్వేస్తున్నారు వరద ప్రవాహం బయటకు వస్తే ఆ గుంటలో పడి గ్రామాల గ్రామాలు లేచిపోయే పరిస్థితి ఉంది ఖచ్చితంగా దీన్ని అన్నిటి కూడా అవేర్నెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం ఒక పక్క భవన నిర్మాణ కార్మికులు కడుపు కొట్టొద్దని ఉచితంగా ఇస్తుంటే దాన్ని దుర్వినియోగపరుస్తున్న బకాసుర ఇసుక భూస్వాములందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునేటట్టు చూస్తాం ఈరోజు జిల్లాలో జరిగిన ప్రమాదం మా నియోజకవర్గం దాకా మా పదహారు డివిజన్ దాకా సాగింది ఇక్కడ అందరూ కూడా పేద బలహీన వర్గాలకు చెందినవారు భవన నిర్మాణ కార్మికులు అవడం బాధాకరమైన విషయం వారి కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటాం ఇద్దరు చదువుకునే బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విద్యా సహకారం అందిస్తాం అదేవిధంగా ఒక తల్లి చనిపోయింది వాళ్ళకు కూడా అన్ని రకాలుగా అండగా నిలబడతాం ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వం వీటి అన్నిటిని పరిశీలించాల్సిన పరిస్థితి ఉంది హెవీ వెయిటేజ్తో ఈ ట్రక్కులు పోవడం వల్ల ఇటువంటి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మా రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయి మా గ్రామాలు నిర్వీర్యం అవుతున్నాయి గతంలో జనసేన పార్టీ తరఫున అనేక కార్యక్రమాల్లో ఇటువంటి హెవీ వెయిటేజ్తో పోయే ట్రక్కులు బయటకు పంపించొద్దని చెప్పాం ఈ ప్రమాదాలన్నింటికి కూడా కారణం అదే రోడ్లు డ్యామేజ్కి కూడా కారణం అదే చనిపోయిన మృతులకు వారి విధంగా ఆడుకుంటాం వారికి అండగా నిలబడతాం అని చెప్పి తెలియజేస్తున్నాను నమస్కారం అండి ఈరోజు మా పదహారవ డివిజన్లో ఇలాంటి దురదృష్టకరం కరమైన విషయం జరగడం చాలా బాధాకరమైన విషయం అండి ఇక్కడికి నిన్న తెలిసిన వెంటనే ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఆమె ఇళ్లలో పనిచేసుకున్న ఒక లేడీ అండి ఆమె తర్వాత తను చూస్తే బయలుదారి ఏ రోజు పోతే కానీ ఆ రోజు ఇల్లు జరగని పరిస్థితి ఇళ్లల్లో పని చేస్తే కానీ ఇల్లు జరగని పరిస్థితి వాళ్ళ కొడుకు చూస్తే స్టంట్ ఇస్తున్నారంట వాళ్ళ ఆయన చూస్తే హెల్త్ బాగాలేదంట మొత్తం టోటల్గా ఫ్యామిలీ మొత్తం కొలాబ్స్ అయ్యిందండి అలాగే ఇందుగురు పేటలో చూస్తే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు భార్య భర్త ఇద్దరు చనిపోవడం జరిగింది వాళ్ళ పిల్లలు ఇద్దరు అనాథలయ్యారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగిందండి అలా ఆ పిల్లలిద్దరినీ అందరినీ మొత్తం టోటలు ఈ ఆరు ఈ ఏడు మందికి సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వం తరఫున మా జనసేన పార్టీ తరఫున కూడా మేము కోరుకుంటున్నాము అలాగే ఇసక ట్రిప్పర్కి ఎటువంటి నీవు నిబంధన లేకుండా వీఐపీ విఐపి పాసులు వల్లే తిరుగుతున్నాయండి వీటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి ఒకసారి మా బాబు కూడా ఇలా ట్రాక్టర్ ఎక్కితే త్రీ మంత్స్ బెడ్ మీద ఉన్నాడు అది అది చిన్న విషయం అండి ఇది ఇది చూస్తే ఇసుక టెప్పర్లు ఇలా అసలు ఆ వెహికల్ని పట్టుకొని లాక్కొని వెళ్ళడం చాలా బాధాకరం ఒక ఆ శవాలను తీయడానికి ఇంచుమించు టూ అండ్ హాఫ్ అవర్ త్రీ అవర్స్ పట్టింది అని చెప్పి చెప్పారు అసలు పార్ట్స్ కూడా ఎవరిది ఏ పార్ట్ అనేది కూడా కనుక్కునేదానికి కూడా కష్టంగా ఉందని చెప్పారండి ఇక్కడ ఈ మా పదహారు డిజన్లో ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది దీనికి మంత్రి నారాయణ గారు వెంటనే స్పందించి ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం అట్లే వేములపాటి అజయ్ గారు కూడా వెంటనే కాల్ చేసి చెప్పడం జరిగిందండి మన ప్రభుత్వం జనసేన పార్టీ తరఫున మన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది